నేను మీ అందరి కోసం కాంగ్రెస్ పార్టీ లాగా పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తానని మా అన్నలు ముగ్గురు చేస్తున్నా ఓహో కోనగిరి గడ్డ యువ నేత కిరణ్ అన్నకుల గుండెల గడ్డ ఓ ఎవ్వరెదురు పట్ట వాళ్ళు అడిగే మంచి చెట్ట మన జామల కిరణన్నే పేదోళ్ళ కూడుగుడ్డ గడప గడప తెలిసి నోడు గోసతుడువ కదిలినాడు గుంతైని నది కిరణ్ మనం కాంగ్రెస్ అభ్యర్థి మన చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి మన బహుమానం ఇస్తావా గెలిపిద్దావా గెలిపిస్తావా ఒక్కటే ఆమె ఇస్తున్నాం మీకు మా తమ్ముని అని చామల కిరణ్ కుమార్ రెడ్డి మా ఇద్దరు అన్నతమ్ముల ప్రాణాలైన మరి ఢిల్లీకి మీ తరఫున సిపాయిని పంపించాలనా పంపించాలా లేదా మరి పంపించాలంటే శ్యామలకి కిరణ్ మూడు లక్షలతో గెలిపించాలనా లేదా అప్పుడు ఏమైతుంది డబుల్ ఇంజన్ కాదు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అవుతుంది యువ లీడరు మన కోమటి రెడ్డి రాహుల్ గాంధీకి నచ్చిన సూపరు పవరు ఇగా చామల కిరణన్నదే గెలుపు కర్రు పట్టుదలతో ఎదిగినాడు పట్టుబడితో ఇడువ నోడు ఎదిగిన బదిన్నడే కిరణ్ సొంతమేది కోరనోడు పంతాలకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే కేతి గుర్తుకే అజల్ తఖే దేలే ఇగో తఖే దేలే యవర్డా పిన కిరణన్న గెలపువాగదే ఇడిసే దేలే ఇగో తరిసే దేలే సింగుల కిరణన్న తుంగ సింగం బోలే